Hello pet lovers, welcome to Blessy Pets Vijayawada. ఈరోజు వచ్చేసరికి top quality mini pom male puppy అయితే అవైలబుల్గా ఉంది. చూడండి, పప్పీ అయితే ఫుల్ షార్ట్ సైజు, చాలా అంటే చాలా షార్ట్ సైజు,
జూమ్ చేయనా?
కింద కింద చాలా అంటే చాలా షార్ట్ సైజు పప్పీ అయితే అల్టిమేట్ ఉంటుంది quality. Male puppy full hyperactive puppy అయితే. ఈ పప్పీ అయితే ప్రైస్ వచ్చేసరికి పదకొండు వేలు మాత్రమే. మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చడం అయితే జరుగుతుంది. చాలా షార్ట్ సైజ్ అంటే చాలా short size, jet black puppy అయితే అల్టిమేట్ ఉంటుంది. చూడండి, చాలా short size, cute and quality puppy. దీని ఏజ్ వచ్చేసరికి ఫార్టీ డేస్. చాలా అంటే చాలా బాగుంటుంది. పదకొండు వేలు మాత్రమే. పప్పి మీ సొంతం చేసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ అని చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ అని చేయండి. లొకేషన్ విజయవాడ. కావాలన్నారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంటుంది. ఇంకా మన దగ్గర వచ్చేసరికి సిజ్జు మేల్ పప్పీస్ అయితే, Shih Tzu male and female puppies అయితే అవైలబుల్గా ఉన్నాయి. టాప్ క్వాలిటీ పప్పీస్. పప్పీ చూడండి, ఇది వచ్చేసరికి male puppy, white and brown puppy. చూడండి, అల్టిమేట్ ఉంటుంది క్వాలిటీ అయితే, చాలా అంటే చాలా బాగుంటుంది పప్పీ అయితే. చూడండి, ఫస్ట్ వ్యాక్సిన్ అయితే కంప్లీటెడ్ అయిపోయింది దీనికైతే. ఇది వచ్చేసరికి Shih Tzu female puppy, white and brown. ఒక ఐ వచ్చేసరికి బ్లూ, ఒక ఐ వచ్చేసరికి బ్లాక్. అల్టిమేట్ ఉంటుంది క్వాలిటీ. దీనికి కూడా ఫస్ట్ వ్యాక్సిన్ అయితే కంప్లీటెడ్. వైట్ అండ్ బ్లాక్లో కూడా మన దగ్గర అయితే మేల్స్ ఉన్నాయి, ఫీమేల్స్ ఉన్నాయి. చూడండి, white and black male puppy, ఇది అల్టిమేట్ ఉంటుంది. పప్పీ మార్కింగ్ చూసుకోండి, సూపర్ ఉంటుంది క్వాలిటీ అయితే. మీరు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ. ఇదిగోండి సిజ్జు ఫీమేల్ పప్పీ ఇది. చూడండి ఎంత క్వాలిటీగా ఉండే పప్పీస్ అయితే క్వాలిటీ మీరు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంటుంది. మేల్ ప్రైస్ వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందలు పడుతుంది. ఫీమేల్ ప్రైస్ వచ్చేసరికి పదకొండు వేల ఐదు వందలు పడుతుంది. బార్గెనింగ్ అయితే లేదు. కావాలన్న వారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్కి అయితే ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది. పప్పీ చూడండి, అల్టిమేట్ ఉంటుంది. మీకు ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ అయితే మన దగ్గర అయితే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉంటుంది. ఈ పప్పీస్ మీరు సొంతం చేసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ అని చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ అని చేయండి. ఇంకా మీ దగ్గర ఉన్న పప్పీస్ అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో వీడియోస్ అయితే పెట్టండి. ఇంకా మీ దగ్గర ఉన్న డాగ్స్కి క్రాసింగ్ చేయించాలన్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అయిపోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే కదా మనం పెట్టిన ఆఫర్స్ అయితే మీ ఫోన్లోకి అయితే వచ్చేస్తాయి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేసి ఈ వీడియోని అయితే వీలైనంత వరకు షేర్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. మన దగ్గర all type of breed puppies అయితే అవైలబుల్గా ఉంటాయి. మీ దగ్గర ఉన్న పప్పీస్ అమ్మాలన్నా కానీ మనం అయితే కొనుక్కుంటాం అయితే జరుగుతుంది. Thank you friends.